కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం ఇవ్వలేదని, అలాగే పాత చట్టాన్ని రద్దు చేసి నూతన చట్టాన్ని తీసుకువస్తామన్న ప్రభుత్వం ఇంతవరకు ఏదీ చేపట్టలేదని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు శివసాంబిరెడ్డి అన్నారు. ఇందుకు సంబంధించి మండల తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు ములకా శివసాంబిరెడ్డి కౌలు రైతులకు ప్రభుత్వం కల్పిస్తానన్న ప్రయోజనాలు కల్పించలేదని, ప్రభుత్వం తక్షణమే కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 80% పైగా ఉన్న కౌలు రైతులకు బ్యాంకు నుంచి రుణ సదుపాయం లభించడం లేదని ఆయన అన్నారు. కౌలు రైతులు కోరికలు తీర్చడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పారు. పాత చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టాన్ని తీసుకువస్తామన్న ప్రభుత్వం ఇంతవరకు నిర్వర్తించలేదని, అలాగే అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం ఇంతవరకు ఇవ్వలేదు అంటూ సాంబిరెడ్డి ఆరోపించారు. ప్రభుత్వం కౌలు రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు ఇవ్వాలని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతుల చట్టాన్ని మార్చి నూతన చట్టం తీసుకొస్తామని హామీ ఇచ్చింది. 18 నెలలు గడిచినా కానీ ఇంతవరకు ఆ చట్టాన్ని ప్రభుత్వం మార్చలేదు. దీని సమస్య మీద ఈరోజు tenali తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మన ప్రాంతంలో సుమారు 80% పైగా కౌలు రైతులు ఉన్నారు, సన్న చిన్నకారు రైతులు. వీరందరికి కూడా వాళ్ళ వ్యవసాయం చేసుకోవటానికి మరి బ్యాంకులు రుణ సహాయం అందించని పరిస్థితి ఉంది. అందుకని 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీలు తెచ్చి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితుల్లో ప్రభుత్వం బ్యాంకుల ద్వారా రుణ సహాయం అందించాలని, అట్లాగే వర్షాలు అట్లాగే వరదలు ఇటువంటి వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం నష్టపరిహారం ఇవి కూడా పొందలేకపోతున్న పరిస్థితి. ఈ మధ్యకాలంలో ఎరువుల సమస్య కూడా క్లిష్టంగా ఉన్నప్పుడు ఎరువులకు కూడా కార్డులు అడిగే పరిస్థితి ఉంది. అలాగే ఈ పరిస్థితులు అన్నిటికీ చాలా ముఖ్యమైన ఈ కౌలు రైతుల కార్డుని ప్రభుత్వం అందించడంలో విఫలమవుతుంది. మేము సుమారు 4 నెలల కిందట కూడా మంత్రి మనోహర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. దీని గురించి కమిటీ కూడా, మంత్రివర్గ ఉపసంఘం కమిటీ కూడా చర్చిస్తుంది. దీన్ని వెంటనే రాబోయే అసెంబ్లీలో కూడా పెడతామని చెప్పారు. కానీ చెప్పి కూడా ఇప్పటికి కూడా 4 నెలలు గడిచినా కానీ వాళ్ళ మంత్రి గారి హామీ కూడా అమలు కాని పరిస్థితి. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మరి వాళ్ళ కౌలు రైతులకి 1,00,000 రూపాయలు ఇచ్చాము ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలకు అంటున్నారు. ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కౌలు రైతుల్లో పెరుగుతుంది. కనుక కూటమి ప్రభుత్వం ఆలోచించి కౌలు రైతులకి ఉపయోగపడే విధంగా పాత చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టం తీసుకురావాలని కూడా విజ్ఞప్తి చేయడం.